అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
టాలీవుడ్ డైరెక్టర్ రామ్‌గోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఉదయమే హైదరాబాద్లోని ఆర్జీవీ ఇంటికి ఒంగోలు పోలీసులు చేరుకున్నారు. విచారణకు సహకరించకపోతే ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు పవన్ ను కించపరిచేలా ఆర్జీవీ పోస్టులు పెట్టారని ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. ఇవాళ ఒంగోలు పిఎస్లో విచారణకు ఆయన హాజరు కావాల్సి ఉంది. అయితే రెండుసార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకపోవడంపై ఆర్జీవీని పోలీసులు అరెస్ట్ చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అయితే రామ్‌గోపాల్ వర్మ ఇంట్లో లేరని ఆయన సిబ్బంది చెప్పినట్లుగా తెలుస్తోంది. వర్మ కోసం ఆయన ఇంటి దగ్గర ఏపీ పోలీసులు ఎదురు చూస్తున్నారు. టాలీవుడ్ డైరెక్టర్ రామ్‌గోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఉదయమే హైదరాబాద్లోని ఆర్జీవీ ఇంటికి ఒంగోలు పోలీసులు చేరుకున్నారు. విచారణకు సహకరించకపోతే ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు పవన్ ను కించపరిచేలా ఆర్జీవీ పోస్టులు పెట్టారని ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. ఇవాళ ఒంగోలు పిఎస్లో విచారణకు ఆయన హాజరు కావాల్సి ఉంది. అయితే రెండుసార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకపోవడంతో ఆర్జీవీని పోలీసులు అరెస్ట్ చేసేందుకు సిద్ధమైనట్లుగా సమాచారం. Right, Tollywood director Ram Gopal Varma అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఉదయమే హైదరాబాద్లోని ఆర్జీవీ ఇంటికి ఒంగోలు పోలీసులు చేరుకున్నారు. మా కరెస్పాండెంట్ గంగాధర్ పూర్తి సమాచారం అందిస్తారు. గంగాధర్, ఏ క్షణమైనా వర్మని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఆయనైతే లేరని ఆయన సిబ్బంది చెప్తున్నారు. మరి ఆయన ఏదైనా షూటింగ్ లో ఉన్నారా?
శ్రీదేవి, ఇక్కడైతే ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు అయితే ఇక్కడ రామ్‌గోపాల్ వర్మ డెన్ ఏదైతే ఉందో ఆ డెన్ ముందు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అక్కడ వర్మకు సంబంధించిన సిబ్బంది అయితే మాత్రం రామ్‌గోపాల్ వర్మ ఇక్కడ లోపల లేరు, ఆయన షూటింగ్ బిజీగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు. అలాగే రామ్‌గోపాల్ వర్మ తరఫున న్యాయవాది వచ్చి ఇప్పుడు మీడియాతో చెప్పారు, అసలు మేము ఇప్పుడు డిజిటల్ పోలీసింగ్ నడుస్తుంది అంతా, మేము వాళ్ళకి డిజిటల్ గా ఏదైతే పోలీసుల ముందు వాళ్ళు వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్తారు, లేదు మేము డిజిటల్ గా అపేర్ అవుతాము, మీరు విచారణ చేయండి అంటే పోలీసులు ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు డిజిటల్ ఇండియాలో డిజిటల్ గా అపేర్ అవడానికి మాకు కూడా ఉంది, అవకాశం ఉంది. కానీ దాన్ని పోలీసులు ఒప్పుకోవట్లేదు. కాబట్టి మేము దీని మీద కోర్టులో మళ్ళీ ఇంకోసారి కేసు వేస్తాం. ఆల్రెడీ మళ్ళీ గడువు అడిగాము. ఆ గడువు సంబంధించి చెప్పినా కూడా వీళ్ళు పోలీసులు వినకుండా ఇక్కడికి వచ్చి అంత ఇచ్చేస్తున్నారు అన్నట్టు మనకు వర్మ తరపు న్యాయవాది అయితే చెప్పారు. ఒంగోలు పోలీసులకు సంబంధించి ఇదే విషయం మీద మనం ప్రశ్నించగా వాళ్ళైతే ఏ విషయం కూడా చెప్పడానికి వాళ్ళు సంసిద్ధంగా లేరు. ప్రతిదీ కాన్ఫిడెన్షియల్ కాన్ఫిడెన్షియల్ అంటున్నారు. వాళ్ళ పై అధికారులతో మాట్లాడిన తర్వాత ఏంటి అరెస్ట్ చేస్తారా లేదా అని తిరిగి వెళ్ళిపోతారా అనేది తెలియాల్సింది శ్రీదేవి.
గంగాధర్, అయితే ఆయన ఫ్యామిలీకి ఏమైనా ముందుగానే సమాచారం అందించారా? ఓకే, వాళ్ళ ఫ్యామిలీ అంటే ఆయన ఇంటి ముందే పోలీసులు వెయిట్ చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఏం రిప్లై ఇవ్వలేదు, దీనిపైన రెస్పాండ్ అయిందా?
ఫ్యామిలీ అంటే రామ్గోపాల్ వర్మ ఆయన ఫ్యామిలీతో విడిపోయి చాలా ఏళ్ళు అయింది. ఆయన సింగిల్ గానే ఆర్జీవి డెన్ లో ఉంటున్నారు. కాబట్టి ఆయన వ్యక్తిగత సహాయకులు ఎవరైతే ఉంటారో అలాగే ఆయన తరపు న్యాయవాది వాళ్ళు మాత్రమే మనకు రిప్లై ఇస్తున్నారు. ఆర్జీవి అయితే ఇప్పటి వరకు మీడియా ముందుకు రాలేదు. అసలు ఆయన ఇందులో డెన్ లో ఉన్నాడా లేక ఎటైనా వెళ్ళాడా అనేది కూడా తెలియట్లేదు. మొన్నైతే నోవాటెల్లో జరిగిన సినిమాటిక్ ఎక్స్పోకి అయితే ఆయన యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో కలిసి వచ్చాడు. ఆయన ఇలాంటి కార్యక్రమాలకు హాజరవుతున్నారు. కానీ పోలీసులు అడుగుతున్న దీనికైతే మాత్రం ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు. ఆర్జీవి ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని పోలీసులు ఆయన భయపడుతున్నట్టయితే మనకు తెలుస్తుంది శ్రీదేవి. అందుకే ఆయన అసలు పోలీసులకు దొరకకుండా కోర్టుల ద్వారా కేసులను వాయిదా వేయడం కానీ ఆయన పోలీసుల ముందు హాజరు కాకుండా ఉండేలాగా ఆయన ప్రయత్నిస్తున్నట్టు మనకు తెలుస్తుంది శ్రీదేవి.
సో ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు అని అంటున్నారు. మరి అరెస్ట్ చేయడానికి ముందుగా ఏదైనా నోటీస్ అందించారా వర్మకి పోలీసులు?
వర్మకి నోటీసులు అందించడానికైతే ఆ వర్మ అందుబాటులో లేరని పోలీసులు చెప్తున్నారు. అలాగే పోలీసుల తరపున వర్మ తరపు న్యాయవాది ఇంతకు ముందు వచ్చినప్పుడు మేము అందరికీ మీ పై అధికారులు కూడా పంపించాము, వాట్సాప్ చేసామని కూడా పోలీసులకు వచ్చి చూపించారు. చూపించిన తర్వాత వీళ్ళు పై అధికారులు కన్సర్న్ అయ్యి పై అధికారులు ఎలా చెప్తారో ఏంటి దాని ప్రకారం వీళ్ళు నడుచుకునేటట్టు మనకు కనిపిస్తుంది శ్రీదేవి.
సో మరి ఏంటి ప్రాసెస్?
మరి ఇంకోసారి ఇప్పుడే రామ్గోపాల్ వర్మ న్యాయవాది మరి ఇంకోసారి పోలీసులు ముందుకు వెళ్తున్నారు. అసలు ఇప్పుడు పోలీసులతో ఆయన ఏం మాట్లాడతారు ఏంటనేది కూడా మనం ఒకసారి వేచి చూసి తర్వాత అసలు అరెస్ట్ ఉంటుందా లేదనేది మనకి తెలియవచ్చే అవకాశం ఉంటుంది.
సో గంగాధర్, అంటే ప్రాసెస్ ఎలా ఉండొచ్చు? ఇప్పుడు ముందుగా నోటీస్ అందించి స్టేషన్కి తీసుకెళ్లి విచారణ చేస్తారా, లేదు డైరెక్ట్గా ఆయన అరెస్ట్ చేసి ఇక్కడ కాదు ఒంగోలు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయా?
ఆయనకి నోటీసులు ఇంతకు ముందే ఈ నెల 19 తేదీనే ఇచ్చారు. 19 తేదీ హాజరు కావాలని గతంలోనే 19 తేదీకి ముందే ఇచ్చారు.
అంటే అరెస్ట్ నోటీస్, అరెస్ట్.
కానీ ఆయన స్పందించలేదు. వాట్సాప్ లో ఆయన గడువు కావాలంటూ వాట్సాప్ లో పంపించారు. ఇప్పుడు ఆయన అడిగిన 4 రోజుల గడువు కూడా ముగిసింది. కానీ వీళ్ళు మరి ఇంకొన్ని రోజులు గడువు కావాలని కోరుతున్నారు. ఈ ఇంకొన్ని రోజులు ఎన్ని రోజులు ఏంటనేది వర్మ క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. ఈ గడువుని పోలీసులు యాక్సెప్ట్ చేస్తారా లేక వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్తారనేది కాసేపట్లో తెలిసే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఏంటి వర్మ గురించి అసలు ఇండస్ట్రీ ఏమనుకుంటుంది గంగాధర్?
వర్మ విషయంలో అయితే ఇండస్ట్రీ అయితే ఎవరు స్పందించేందుకు ముందుకు రావట్లేదు. ఆయన గతంలో వ్యూహం సినిమా తీశారు. అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు నాయుడిని కించపరిచేలాగా, వాళ్ళ పాత్రల్ని వాళ్ళు కించపరిచేలాగా, వాళ్ళు పొలిటికల్స్ కి పనికిరారు, వాళ్ళు ప్రజలను నమ్మించి మోసం చేస్తారనేలాగా వ్యూహం సినిమా తీశారు. అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ ఆయన ట్విట్టర్ లో పోస్ట్ చేస్తారు. మెయిన్ గా ఆయన కేసుకు సంబంధించి అయితే మార్ఫింగ్ మీద ఇప్పుడు కేసు అయితే నమోదైంది. అలాగే వర్మకి మద్దిపాడుతో పాటు ఇంకా మరికొన్ని ఏరియాల్లో కూడా ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న ఈ ట్రోలింగ్ వీటి మీద ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది కాబట్టి వర్మని ఎట్టి పరిస్థితుల్లో ఆయనతో క్షమాపణ చెప్పించాలి, లేదంటే అరెస్ట్ చేయాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. శ్రీదేవి,
సో ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు గంగాధర్? ఆర్జీవీ ఇంటి వద్ద పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే పోలీసులు చాలా వెయిట్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం ఆయన ఇంటి దగ్గర. మరి ఎప్పుడైనా వస్తే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ప్రస్తుతం ఏంటి ఆయన ఇంటి దగ్గర పరిస్థితి?
ప్రస్తుతం అయితే ఆయన ఇంటి వద్ద హంగామా నడుస్తుంది. ఇటు మీడియాతో పాటు అటు పోలీసులు, అటు వర్మ తరపు వాళ్ళ సహాయకులు ఉన్నారు. పోలీసులు, ఒంగోలు పోలీసులు అయితే ఇప్పుడే కొంత ఆర్జీవీ ఇంటి నుంచి కొంత దూరంగా వెళ్ళారు. వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చినట్టయితే కనిపించట్లేదు. వాళ్ళు ప్రస్తుతం అసలు ఏంటి సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకోవడానికే వచ్చారు. వాళ్ళ పై అధికారులతో అయితే సంప్రదింపులు జరుపుతున్నారు ఫోన్లో ఎప్పటికప్పుడు. పై అధికారులు ఏం చెప్తారో దాన్ని బట్టి వాళ్ళు డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. అరెస్ట్ అయితే ఇప్పుడు చేసే అవకాశం కనిపిస్తున్నట్టు అయితే మనకి ఇక్కడ లేదు. ఎందుకంటే అరెస్ట్ చేయడానికి వాళ్ళ వెహికల్స్ కూడా ఏవి కూడా ఇక్కడ లేవు మెయిన్ గా.
బట్ వర్మ వ్యవహారం పైన పోలీసులు కానీ అంటే సిచ్యువేషన్స్ చూస్తే అలా అనిపించట్లేదు. వర్మ వ్యవహారం పైన పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చిన వార్తలు ఎందుకు వస్తున్నాయి?
వర్మ గతంలో నుంచి ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. వివాదాస్పద దర్శకుడిగా ఆయనకు పేరుంది. పొలిటికల్ గా ఆయన తీసే సినిమాలు ఇప్పటికే ఎన్నో వివాదాలు సృష్టించాయి. మెయిన్ గా ఏపీ సీఎం చంద్రబాబును టార్గెట్ చేస్తూ ఆయన సినిమాలు ఉంటాయి. గతంలో కూడా అలాగే సినిమాలు తీశారు ఆయన. ఇప్పుడు అయితే చంద్రబాబు నాయుడు కానీ అలాగే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి ఉపేక్షించేది లేదని ఆయన కరాఖండిగా చెప్పేశారు. ఈ నేపథ్యంలో హోంశాఖ నుంచి చాలా వేగంగా స్పందన అయితే వచ్చింది. అనిత ఇలాంటి వాటిని అసలు ఉపేక్షించకూడదని ఇప్పటికే శ్రీరెడ్డి క్షమాపణ చెప్పారు. అలాగే పోసాని కృష్ణమురళి కూడా నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నా అని ఆయన చెప్పారు. ఇలా ఎవరైతే గతంలో టీడీపీ మీద జనసేన మీద రెచ్చిపోయారో వాళ్ళందరూ ఇప్పుడు ఒక దారి తీసుకొస్తున్నట్టయితే తెలుస్తుంది. అదే క్రమంలో ఆర్జీవీని కూడా ఎలాగైనా క్షమాపణ చెప్పించాలి, లేదంటే ఇంకోసారి ఇలాంటి విమర్శలు కానీ ఇలాంటి పోస్టులు కానీ చేయనని చెప్పించాలి, లేదంటే ఆయన అరెస్ట్ చేయాలనేది ఇది అయితే కరాఖండిగా తెలుస్తుంది.
Right Gangadhar, thank you.